Praise the lord. మంగళవారము జూలై పదహారు రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుని వాక్యము: బీదల పోషణ కోసం నా ఆస్తి అంతయు ఇచ్చినను ప్రేమ లేని వాడనైతే నాకు ప్రయోజనమేమీయూ లేదు. మొదటి కొరింథీలు పదమూడవ అధ్యాయము మూడవ వచనం. ప్రేమ లేనిదైతే వ్యర్థం. నా ప్రత్యేక ఆదేశ బల్ల కోసం పెట్టె నుండి ముక్కలను తీసి నా ముందు ఉంచిన తరువాత ఏదో సరిగ్గా లేదని నేను గమనించాను. బల్ల మరియు ఇతర భాగాలు లెక్కించబడ్డాయి, అయితే ఒక కాలు లేదు. అన్ని కాళ్ళు లేకుండా నేను బల్లను భాగాలను లెక్కించాను. ఒక ముఖ్యమైన భాగాన్ని కోల్పోయినప్పుడు పనికిరానివి బల్లలు మాత్రమే కాదు. మొదటి కొరింథీల పుస్తకంలో పౌలు తన పాఠకులకు ఒక ముఖ్యమైన భాగాన్ని కోల్పోయారని గుర్తు చేశాడు. విశ్వాసులు అనేక ఆత్మీయ వరములను కలిగి ఉన్నారు, అయితే ప్రేమ లోపించింది. తన అభిప్రాయాన్ని నొక్కి చెప్పడానికి అతిశయోక్తి ఉపయోగిస్తూ పౌలు తన పాఠకులకు జ్ఞానం ఉన్నప్పటికీ వారు తమ వద్ద ఉన్న ప్రతి సొంత వస్తువును ఇచ్చివేసినను మరియు వారు ఇష్టపూర్వకంగా కష్టాలను అనుభవించినప్పటికీ ప్రేమ అనే ముఖ్యమైన పునాది లేనట్లయితే వారి కార్యములన్నీ మొత్తం వ్యర్థం. అపోస్తులుడైన పౌలు ప్రేమ యొక్క ఔన్నత్యాన్ని వివరిస్తూ అన్నిటికీ తాలుకొని, అన్నింటినీ నమ్ముచు, అన్నింటినీ నిరీక్షించుచు, అన్నింటినీ ఓర్పు ప్రేమను మనం కలిగి మన క్రియలు చేయాలని ప్రోత్సహిస్తున్నాడు. మనం మన ఆత్మీయ వరములను ఉపయోగించినప్పుడు బహుశా మన విశ్వాస సంఘాల్లో బోధించడానికి, ప్రోత్సహించడానికి లేదా సేవ చేయడానికి దేవుని రూపకల్పన ఎల్లప్పుడూ ప్రేమను కోరుతుందని జ్ఞాపకం ఉంచుకోండి. లేకపోతే ఇది కాలు లోపించిన బల్లలాంటిది. ఇది రూపొందించబడిన నిజమైన ప్రయోజనాన్ని సాధించదు. ప్రేమ సమగ్రమైనదిగా ఉండే ఒక ఉదాహరణ ఏమిటి? ఆలోచన చేయండి. ప్రార్థన. పరలోకపు తండ్రి, నీలా ప్రేమించడం నేర్చుకోవడంలో నాకు సహాయం చేయమని యేసునామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.